Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Guntur TDP ఉమ్మడి ఎంపీ అభ్యర్థి పెమ్మసాని ప్రొఫైల్కు, ఆయన ప్రణాళికలకు జనం జై కొడుతున్నారు. నేను ఎంపీ పదవి కోసం రాలేదు, 30 ఏళ్ల పాటు ప్రజలకు అందుబాటులో ఉండేందుకు వచ్చానని చెబుతున్న పెమ్మసాని జనంలో బలమైన ముద్ర వేశారు. ప్రభుత్వ బడుల్లో చదువుకున్న పెమ్మసాని ప్రజల డబ్బుతో అమెరికాలో చదివే వరకు ఎదిగారు. ఇక్కడ ప్రజలు కట్టిన పన్నులతో ఎదిగిన తాను మళ్లీ తాను పుట్టిన ఈ నేలకు తిరిగి ఇవ్వాలనే వచ్చారు. నీతి నిజాయితీతో ప్రజలకు సేవ చేయాలని అన్ని వదిలేసి వచ్చారు డాక్టర్ పెమ్మసాని. నాయకుడంటే ఎలా ఉండాలో భావితరాలకు స్ఫూర్తిగా నిలిచేలా ఉండేందుకు వచ్చిన పెమ్మసాని నియోజకవర్గానికి ప్రత్యేకమైన మేనిఫెస్టో సిద్ధం చేశారు. గుంటూరులో IT అభివృద్ధి చెందాలి, ఆ తర్వాత వ్యవసాయం, వీటికి పక్కా ప్లాన్తో ఉన్నారు పెమ్మసాని. చేనేత, రీటైల్, విద్యా రంగాలలో గుంటూరును నంబర్ 1 చేసేందుకు ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. గుంటూరులో తయారయ్యే వస్త్రాలు నాణ్యతలో వరల్డ్ క్లాస్, వీటికి ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్ముకునేలా ఏర్పాట్లు చేస్తానని చెప్పకనే చెప్పారు. డాక్టర్ పెమ్మసాని ప్రణాళికలు చాలా ఉన్నాయి. ప్రవాసాంధ్రులను ఒకే వేదికపైకి తీసుకురావడం, వారి ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం, రహదారులు, పేదలకు ఇళ్ల నిర్మాణం నుంచి తాగునీటి సమస్యల వరకు ఆయన పరిష్కరిస్తానని తన ప్లాన్లో ముందు చూపుతో వివరించారు. తాను గెలవగానే తన నిధులే కాకుండా రాజ్యసభ సభ్యులను రిక్వెస్ట్ చేసి వారి నిధులను కూడా తీసుకొచ్చి గుంటూరును రోల్ మోడల్గా చేసే ప్లాన్లో ఉన్నారు పెమ్మసాని. ప్రతి సమస్య తెలుసు, వాటికి 100 పరిష్కారాలు నా దగ్గరున్నాయి. నేను రాజకీయాలలోకి వచ్చింది సేవకే, తాను చూడనిది లేదు, నాకింకేం కావాలి, ప్రజా సమస్యలు పరిష్కరించడం తప్ప అంటూ తనదైన ముద్ర వేస్తూ ప్రజలకు భరోసా కల్పిస్తున్నారాయన. దీంతో ఆయనను ఓటర్లు బలంగా నమ్ముతున్నారు. మొత్తం 7 అసెంబ్లీ స్థానాలలో తన సొంత నిధులతో ఒక్కో స్కూల్ నిర్మిస్తానని ఇప్పటికే హామీ ఇచ్చారు పెమ్మసాని. మొత్తం 20 కోట్ల మేర డబ్బులు నా సొంతంగా ఖర్చు పెడతానని చెప్పారు. ఇక ఉన్నత విద్యా సంస్థలు నెలకొల్పి తక్కువ ఫీజులతో లాభాపేక్ష లేకుండా ప్రతి పేద విద్యార్థికి అమెరికా, యూరప్ దేశాలు వెళ్లి చదువుకునేలా ఉన్నత ఆశయాలతో చదువు చెప్పిస్తాను. ప్రజలకు వైద్య సేవలు అందిస్తాను. స్నేహితులతో కలిసి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మిస్తాను. గుంటూరు తూర్పులోని ముస్లింలు ఉపాధి లేక వారు పేదలుగానే మిగిలిపోతున్నారు. వారికి ఉపాధి కల్పించి పేదరికం నుండి బయటపడేసే ప్రణాళిక తన దగ్గరుందంటూ ఆయన చెబుతున్న ఒక్కో మాటకు జనం నాయకుడంటే పెమ్మసానిలా ఉండాలి అంటున్నారు. పెమ్మసాని పాలిటిక్స్లోకి రాకముందే 6 నెలలకు పైగా మొత్తం గుంటూరు నియోజకవర్గ పరిధిలోని సమగ్ర అధ్యయనం చేశారు. ఆయన వచ్చి రాగానే పేదలు, ఇతర వర్గాలతో మాట్లాడుతూ ఉంటే తాగునీరు ప్రధాన సమస్య అని తెలిసింది. అంతేకాదు, దంతాలపై ఉన్న ఫ్లోరైడ్ మరకలను చూసి బాధపడ్డారు పెమ్మసాని. వెంటనే ఆ సమస్యను ముందు పరిష్కరిస్తేనే ప్రజలకు న్యాయం చేసినట్లని భావించారు. అంతేకాదు, గుంటూరు నగరం మధ్యలో ఉన్న రైల్వే ట్రాక్ల వల్ల అరగంటకు పైగా వెయిట్ చేయాల్సి వస్తోంది. ఇది కాకుండా కొత్త వంతెన నిర్మాణం, భూగర్భ డ్రైనేజీ సహా అన్నింటిపై పూర్తి అవగాహనతో ఉన్నారాయన. వాటికి పరిష్కారాలను కూడా డాక్టర్ పెమ్మసాని గుంటూరు లోక్సభ పరిధిలో ప్రత్యేకమైన మేనిఫెస్టోతో ముందుకు సాగుతున్నారు.
janasena, బీజేపీ నాయకులు సైతం డాక్టర్ Pemmasani Chandrasekhar గెలుపులో భాగస్వాములయ్యారు. గుంటూరులో ఓటరు తీర్పు పెమ్మసాని వైపే, ఇక గెలుపే తరువాయి అనడంలో సందేహమే లేదు.